హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Basanti. Welcome back to my channel Basanthi Cooking Trends. ఈరోజు వీడియోలో చికెన్ వేపుడు ఎప్పుడు ఒకేలా కాకుండా కొంచెం వెరైటీగా చేసి చూపిస్తానండి. అది ఎలాగా అంటే ఎండుమిర్చి పేస్ట్ వేసి చికెన్ వేపుడు ఇలా చేశారంటే కనుక మంచి స్పైసీగా సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. మరి దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేయండి. ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని అందులోకి 15 నుండి 20 దాకా ఎండుమిర్చిని వేసుకొని వాటర్ పోసి ఒక గంట సేపు నానబెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక బాండీ పెట్టుకొని అందులోకి 4-5 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని వేడి చేసుకోండి. ఈ ఫ్రైకి ఆయిల్ కొంచెం ఎక్కువగానే పడుతుందండి. ఇప్పుడు అందులోకి నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్న 1 kg chicken వేసుకోవాలి. ఈ చికెన్ని ఒక 2 నిమిషాల పాటు హై ఫ్లేమ్లో వేయించుకోవాలండి. అప్పుడే నీచు వాసన అనేది పోతుంది. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. అప్పుడే చికెన్లో ఉన్న వాటర్ అంతా కూడా బయటికి రిలీజ్ అయ్యి చికెన్ చక్కగా ఉడుకుతుందండి. ఇప్పుడు అందులో పావు స్పూన్ పసుపు, రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకొని మరో 10 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకుంటే చికెన్ చక్కగా ఉడికి ఫ్రై అవుతుందండి. చికెన్ని ఫ్రై అయ్యేంత వరకు ఉడికించుకున్న తర్వాత అందులో 3 మీడియం సైజు ఉల్లిపాయలను చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని వేయించుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు కలర్ చేంజ్ అవనవసరం లేదండి, కొంచెం మెత్తబడితే సరిపోతుంది. నెక్స్ట్ అందులో ఫ్రెష్గా చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 టేబుల్ స్పూన్లు వేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి మనం నానబెట్టిన ఎండుమిర్చిని వేసుకోవాలి. అందులో కొద్దిగా వాటర్ను పోసుకొని మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోండి. ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకున్న ఎండుమిర్చి పేస్ట్ని చికెన్లో వేసేసుకొని కలుపుకోవాలి. స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ ఎండుమిర్చి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. అప్పుడే కర్రీ టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇలా వేయించుకున్న తర్వాత అందులో గుప్పిడంత కరివేపాకు, కొద్దిగా జీడిపప్పు వేసుకొని వేయించుకోండి.
తర్వాత 1.5 స్పూన్ గరం మసాలా పొడి వేసుకొని అడుగు పట్టకుండా అంతా మిక్స్ అయ్యేటట్లు బాగా కలుపుతూ వేయించుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకొని మరో 2 నిమిషాల పాటు ఉడికించుకుంటే ఈ ఫ్లేవర్స్ అన్నీ కూడా చికెన్కి చక్కగా పడతాయండి. ఇప్పుడు కట్ చేసుకున్న కొత్తిమీర కొద్దిగా వేసుకొని కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతేనండి, గుమగుమలాడుతూ ఎంతో టేస్టీగా ఉండే చికెన్ వేపుడు రెడీ. ఇలా ఎండుమిర్చి పేస్ట్ వేసి చికెన్ వేపుడు చేశారంటే వేడి వేడి అన్నంలోకైనా పప్పు సాంబార్ వంటి వాటిల్లోకి సైడ్ డిష్గానైనా చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video. Will meet again in our next video. Stay tuned to Basanthi Cooking Trends.